ప్రస్తుత సంఘాల్లో ప్రథమమైనది సత్యము. ఆ సత్యము కరువైపోయింది. సంఘాలకి సత్యం ఎప్పుడు నిలబడుతుందంటే వివరణాత్మకమైన బోధ ఉండాలి. ఏముండాలి? వివరణాత్మకమైన బోధ, వివరముగా చెప్పాలి. నెక్స్ట్, ఈ వివరణాత్మకమైన బోధ ఉండాలి అన్న ఈ వర్డ్ లేదా ఈ లైన్ ఇప్పటికిప్పుడు మనం కొత్తగా క్రియేట్ చేసింది కాదు. బైబిల్లో ఉన్న ఉపదేశకులు ఫాలో అయ్యారు దాన్ని, బైబిల్లో ఉన్న పెద్దలు దాన్ని ఫాలో అయ్యారు. దాన్ని ఆ విధముగా వాళ్ళు నడిచారు కనుకే సత్యము ఈ రోజు వరకు మన దగ్గర వరకు రావాల్సి వచ్చింది. అంటే ఒక బోధ, ఒక సత్యము సమాజంలో స్థిరముగా పాతుకుపోవాలి అంటే వివరణాత్మకమైన బోధ ఉండాలి. ఈరోజు వివరణాత్మకమైన బోధ లేదంటే వివరముగా మాట్లాడే బోధ లేదు ఇప్పుడు. మరి ఏం బోధలు ఉన్నాయంటే కరెంటు విషయాల మీద, అంటే ఎక్కడో జరుగుతున్న పేపర్ న్యూస్ల మీద, ఎక్కడో జరుగుతున్న విదేశీ వార్తల మీద, ఎక్కడెక్కడో జరుగుతున్న వార్తల మీదే ఈరోజు సువార్తలు తిరుగుతున్నాయి తప్ప, ఈరోజు ఒక వచనం వెనకాల వచనం, అధ్యాయం వెనకాల అధ్యాయం, పుస్తకం వెనక పుస్తకం, ఒక వచనాన్ని జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తూ చదువుకునేంత వివరణాత్మకమైన బోధ ఈ రోజుల్లో ఉందా? లేదు, కనుమరుగైపోయింది. అందుకే ఇంత చక్కటి ఈ సత్యమైన ఈ వాక్యాన్ని మనం ధ్యానిస్తున్నప్పుడు దీన్ని ధ్యానించడం కొన్నిసార్లు మనం విఫలమవుతున్నాం, అందరం విఫలమవుతున్నాం. ఎందుకంటే ఈ విషయాన్ని మనం వివరించడంలో మనకి ఈ మధ్య ఆతృత ఎక్కువ ఉంది. చాలామంది స్పీకర్లకు ఆతృత ఏంటంటే, సడన్గా సొసైటీలో ఏదో ఒక వార్త జరుగుద్దండి. ఆ సొసైటీలో ఏదో ఒక వార్త జరిగిన వెంటనే ఇప్పుడున్న ప్రసంగికులు అడావుడి చెప్పినా ముందుగా ఆ వార్త నేను మాట్లాడాలి, మా ఆతృత, ముందుగా నేను మాట్లాడాలి, ముందుగా నేను మాట్లాడాలి. ఎందుకు మాట్లాడాలంటే ముందుగా నేనే స్పందించానని తెలియాలి. ఏదో ఒక వార్త మొన్న అక్కడ ఆస్ట్రాయ్ పడింది, ముందుగా నేను మాట్లాడు, బైబిల్లోంచి ఆస్ట్రాయిల్ ఎక్కడున్నాయి, ఆకాశంలోంచి పడే రాళ్ళు ఎక్కడున్నాయి, రెండు రెఫరెన్స్ తీయడం, ఆస్ట్రాయిడ్ మీద ప్రసంగం చేయడం. నా మాటలు అర్థమవుతున్నాయా? ఏదో ఒక విషయం అన్నమాట. మొన్న కలకత్తాలో ఏదో జరిగింది, కోల్కత్తా, దాని మీద కొన్ని మెసేజ్. నేను అడుగుతున్నా అండి, వార్తలు తీసుకోవడం తప్పు కాదు, కానీ వార్తల కొరకు సువార్తను మలిసేయడం తప్పు. ఎందుకు ఎలా చెప్పగలరు జేమ్స్, నువ్వు ఎలా చెప్పగలవు అంటే బైబిల్లో మన ముందున్న బోధకులు అలా ఫాలో అవ్వలేదు. చూద్దాం ఒకసారి ఒక రెఫరెన్స్ చూసి మన వాక్యంలోకి వెళ్దాం, త్వర త్వర ముగించుకుందాం. రెండవ తిమోతి పత్రిక, తిమోతికి రాసిన రెండవ పత్రిక, తిమోతికి రాసిన రెండవ పత్రిక, తిమోతికి రాసిన రెండవ పత్రిక, తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం, తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం 15వ వచనం.
దేవుని
దేవుని ఎదుట యోగ్యునిగాను, సిగ్గుపడనక్కర్లేని పనివానిగాను, సత్యవాక్యమును సరిగా ఉపదేశించువానిగాను నిన్ను నీవే దేవునికి కనుపరుచుకున్నటకు జాగ్రత్త పడము. ఎంత జాగ్రత్త ఉండాలండి ఉపదేశం సత్యం పట్ల. సత్యవాక్యమును సరిగా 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 ఉపదేశించువానిగాను. సరిగా సరిగా అంటే వివరణాత్మకంగా బోధించే బోధకుడిగా నువ్వు రెడీ అవు. ఎవరెవరికి చెప్తున్నారు? పౌలు గారు చెప్పండి, తిమోతి గారికి చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? వివరణాత్మకంగా మాట్లాడు, అర్థవంతంగా మాట్లాడు, సత్యవాక్యమును సరిగ్గా విభజించు, అర్థవంతంగా విభజించు. ఎందుకంటే నువ్వు ఎవరికి కనబడతావు వాక్యం చేతబట్టుకున్నప్పుడు? జేమ్స్ అని నీవు, లేదా పలానా పలానా బోధకుడు అని నీవు ఎవరికి కనబడతావంటే సాక్షాత్తు దేవుడికి కనబడతావు. దేవుడు వచ్చి అరే ఎవడరా ఈ గంట గంటన్నర వాక్యం చెప్పింది అనగానే సిగ్గుపడనక్కర్లేని పని వాళ్ళ దేవుని దగ్గరికి వెళ్ళి, దేవా ఈ గంట గంటన్నర వాక్యము నేనే చెప్పాను ప్రభువా, నువ్వు ఉన్నది ఉన్నట్టుగా నువ్వు రాయించినట్టుగానే నేను వివరించాను ప్రభువా అని సిగ్గుపడనక్కర్లేని పనివానిగా ఆయనకు ఆన్సర్ చేసే ధైర్యం నా దగ్గర ఉండాలి. నా మాటలు అర్థమవుతున్నాయా? అంటే వాక్యాన్ని సరిగ్గా విభజించాలి. విభజించకపోతే సువార్తలోనికి దుర్వార్తలు వచ్చేస్తాయి, సువార్తలోనికి అనవసరమైన విషయాలు వస్తాయి, సువార్తలోనికి పనికిమాలిన విషయాలు వస్తాయి. ఒక టెక్స్ట్ని వచనం వెనకాల వచనం వివరణాత్మకంగా వివరించాలి.